అంటే వంద మంది ఒకవైపు ఉన్నారు పది మంది ఇంకొకటి ఈ పాప మీద వాడు ప్రయత్నం చేశాడని వీడు చెప్పిన తర్వాత ఇప్పుడు వాడు కేసు పెట్టిన తర్వాత హాస్పిటల్ జాయిన్ అయ్యాడు అందులో నెసడెంటో మీకు తెలుసు అందులో నెసూడెంటు వాడికి రాజమ రాజమర్యాదలు ఏంటండి బొక్స్ కట్టినప్పుడు జాయిన్ చేయలేదు సార్ అడ్మిట్ అయ్యాడు సరే వాడు అడ్మిట్ అయ్యాడు మీరు తీసేనండి సరే రేపు డిశ్చార్జ్ చేస్తానని హ్యాపీగా వెళ్ళారు అంటే ఒక ఒక క్రైమ్ చేసిన హాస్పిటల్లో జరిగిన దాకా మీరు చూస్తూ ఉంటారండి అతను డిశ్చార్జ్ అయిన దాకా నేను కూర్చుంటాను మేమందరం ఎక్కడ కూర్చుంటాను ఆ కుట్టిన వాళ్ళని వాళ్ళ ఇళ్ళ దగ్గరే ఉన్నారు ఇంకా ఇంకా కుర్రా కుర్రాన్ని కొట్టడానికి ఊళ్ళో తిరుగుతున్నారు మరి వాళ్ళ మీద యాక్షన్ ఏంటంటే తీసుకో అదండి ఆల్రెడీ కొట్టారు కదా కొట్టిన వాళ్ళ మీద పదకొండు వేల పాప మీద పాపని రేపు చేయాలని ప్రయత్నం చేసి ఆ పాప వాళ్ళ టీ కొట్టి పారిపోయి ఒక రకంగా మళ్ళీ బాధితురాలి బంధువుల్ని తలలు పనులు కొట్టారు వాళ్ళ మీద కూడా యాక్షన్ లేదు అంటే వీళ్ళు ఎస్టీ వాళ్ళు ఎరుకల వాళ్ళు ఎవరు దిగు పై పది మంది ఉన్నారు అంటే జనబలాన్ని బట్టిస్తారండి అదే సెల్ఫోన్ అన్నారండి సార్ మీరు ఉంటానికి వెళ్ళారు ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ కూడా లేదండిలో ఉన్నారు సార్ తీసుకొచ్చారండి ఇప్పుడు వస్తున్నారు తీసుకొచ్చారు